ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మొట్టమొదటిగా దేవాతి దేవుని వందనాలు తెలియపరుస్తూ కూడి చేరిన దైవ పిల్లైన మీ అందరికీ ప్రభు పక్షాన నిండు వందనాలు తెలియపరుస్తున్నామండి. మరి ఈ సమయంలో మరొక చక్కటి సందేశం విందాం, బలపడదాం. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము దేవుని బిడ్డలారా పదకొండవ వచనంలో చక్కటి మాట రాయబడతా ఉంది. ఈ యుగాంతమందు మందున్న మనకై బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అని రాయబడ్డది. బైబిల్ గ్రంథంలో ఈ చక్కటి మాటను బట్టి మనం విందాం, బలపడదాం. యుగాంతమందు మనకి బుద్ధి కలగడానికై దేవుని వాక్యం మనకెన్నో సంగతులు రాయించబడ్డది బైబిల్లో. మందిరానికి వెళ్ళే మనం, వాక్యం వినే మనం, చాలా మందిలో వాక్యం వింటుండగా తరచుగా మనుషులు బుద్ధి మారాలండి. లోకంలో ఉన్న వాళ్ళ రీతిగా ఉన్నట్లు కాకుండా మన బుద్ధి మార్చబడతా ఉండాలి. వాక్యం వినే కొద్దీ బలపడాలి తప్ప బలహీన పడకూడదు. అందుకనే దైవ గ్రంథం చెప్తా ఉంది, యుగాంతమందు మనకి బుద్ధి కలుగుటకై ఈ మాటలు రాయించబడతా ఉన్నాయి. మందిరానికి వెళ్ళే మనం, వాక్యం వినే మనం ఎప్పుడు చెప్తా ఉంది అంటే కనుక ప్రస్తుత కాలంలో దేవుని రాకడకే సూచనగా ఎన్నో సంఘటనలు కనపడతా ఉన్నాయి. వయసుకొచ్చిన వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నవారు, నడి వయసు కలిగిన వాళ్ళు మందిరానికి వెళ్ళే కొద్దీ, దేవుని వాక్యం వినే కొద్దీ మార్చబడాలి, మరల్చబడాలి, బుద్ధి కలిగి నిలబడతా ఉండాలి. అందుకని దైవ గ్రంథం చెప్తా ఉంది, ఎవరు బుద్ధిమంతులు అని చూసినట్లయితే లోకంలో నువ్వు నేను మనుషులు అనుకున్నట్టు వాళ్ళు బుద్ధిమంతులు కాదు. బైబిల్ గ్రంథం ఏది చెప్తుందో వాళ్ళే బుద్ధిమంతులు. ఎవరు బుద్ధిమంతులు, వాళ్ళు ఎలా ఉంటారు అంటే బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో, ఉపదేశం అంగీకరించు కుమారుడు బుద్ధిమంతుడు. దైవ గ్రంథం చెప్తా ఉంది. జ్ఞాని అయిన సొలొమోను తన గ్రంథంలో రాస్తూ చెప్తా ఉన్నాడు, ఉపదేశం అంగీకరించే కుమారుడు బుద్ధిమంతుడు అంటండి. సరే, ఎంత చక్కటి మాట రాయిందో. ఉపదేశం అంటే వాక్యం వినడం గొప్ప కాదు. వాక్యం అన్యులు వింటారు, క్రైస్తవులు కూడా వింటున్నారు. కానీ వినడం మంచిదే, విని అంగీకరించాలంటండి వాక్యాన్ని.
అందుకని దైవ గ్రంథం చెప్తుంది, ఉపదేశ ఉపదేశం అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు. వాక్యం మీద ఇంట్రెస్ట్ ఉండాలి. వాక్యం మీదే చూడండి మన బుద్ధంతా పెట్టాలంట. వాక్యం చదవని వాళ్ళు చాలామంది ఉంటున్నారు, చదివే వాళ్ళు బహు తక్కువ మంది అండి. అందుకని మందిరానికి వెళ్ళినా వెళ్ళకపోయినా తప్పనిసరిగా వాక్యం చదువుతూ ఉండాలి. విన్న వాక్యం ప్రకారం జీవించడం నేర్చుకోవాలి. అంగీకరించడం అంటే భోజనం పెట్టుకుని ఎలా ఎదరైతే ఎదరు చూడడం తింటామో, తిన్నదాన్ని రుచినిస్తా ఉందో, రుచినిచ్చింది అరుగుదలనిస్తా ఉందో, శరీరానికి ఎంత బల పెడుతుందో అలాగా వాక్యమిని అంగీకరించే కుమారుడు బుద్ధిమంతుడు అని చెప్తా ఉందండి. ఏమంటే చాలామంది కూడా వేటి మీద ఇంట్రెస్ట్ పెడుతున్నారు? సెల్ ఫోన్ మీద, టీవీలో వచ్చే సీరియల్ మీద, బయటికి వెళ్ళి సినిమాల మీద, ఇంటర్నెట్ మీద దేవుని బిడ్డలారా ఏం చేస్తున్నారంటే ఇంట్రెస్ట్ పెడతా ఉన్నారు. వీటి మీద కన్నా ఎక్కువ వాక్యం మీద పెట్టినట్లయితే విని అంగీకరించి హృదయంలోకి తీసుకుంటే అటువంటి కుమారులంట బుద్ధిమంతులుగా ఉన్నారు అని చెప్తా ఉందండి. రెండో మాట చెప్తా ఉంది సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయము ఐదో వచనంలో చెప్తా ఉంది, గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడు అని చెప్తా ఉందండి. అంటే దేవుని వాక్యం గద్దిస్తా ఉంటే ఆ వాక్యానికి లోబడాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తా ఉంది, గద్దింపుకు లోబడాలి, అలా లోబడేవాళ్ళు బుద్ధిమంతుడు అని జీవం కలిగిన వాక్యము చెబుతా వస్తా ఉందండి. ఏమండి, అందుకనే తండ్రి అగుడు చూడండి, తల్లి మాటకు తల్లిదండ్రుల మాటకు తప్పనిసరిగా పిల్లలు లోబడాలి. దేవుని సేవకుని మాటకే విశ్వాసులు లోబడాలి. లోబడకపోతే కనుక బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది, లోబడిన వాళ్ళకి శ్రమలు కలుగుతాయి. అందుకని చెప్తా ఉంది రెండో మాట, ఎవరు బుద్ధిమంతులు? గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడు. లోబడకపోతే ఏంటనయా ఎదిరిస్తే అని అంటే కనుక లోబడని పిల్లలకు శ్రమలు కలుగుతాయి. లోబడితే కనుక మంచిదే, లోబడకపోతే దేవుని బిడ్డలారా శ్రమలు అనేకమైనవి వస్తాయి.
అందుకనే ఒకటి శ్రమలు కలుగుతాయి, రెండు చెప్తా ఉంది లోబడిన వాళ్ళంట త్రోవ తప్పిపోతారంటండి. సామెతల గ్రంథం పదో అధ్యాయం పదిహేడు వచనంలో రాయబడ్డది. వాళ్ళు ఏమవుతారు అంటే కనుక త్రోవ తప్పిపోయే అవకాశం ఉంటుంది. యవనస్తులైనా, మధ్య వయసు కలిగిన వారైనా, పెద్దవాళ్ళైనా, ఎవరైనప్పటికీ కూడా ఎవరికి లోబడాలంటే దేవుని వాక్యానికి లోబడాలి, దేవునికి లోబడాలి, సేవకుడు మాటలకు లోబడాలి అని చెప్తా ఉందండి. లోబడకపోతే శ్రమలు విస్తారంగా వస్తాయి, తట్టుకోలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. లోబడకపోతే చెప్తా ఉంది త్రోవ తప్పిపోతారంటండి. త్రోవ అనగా ఒక బస్సు రోడ్డు లెఫ్ట్ సైడ్లో కరెక్ట్గా వెళ్ళినంతసేపు బాగానే ఉంటుంది, ఇటు పడితే అడ్డదిడ్డంగా తోలితే త్రోవ తప్పిపోద్ది, లోయలోకి వెళ్ళిపోద్ది, ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. బైబిల్ గ్రంథం కూడా సెలవిస్తూ ఉంది. అందుకని ఆయన చెప్తున్నాడు లోబడాలి. దేవుని వాక్యం చెప్తా ఉంది, లోబడకపోతే శ్రమలు. దేవుని వాక్యాలకి లోబడగలుగుతున్నావా? నీ దైవజనుడికి లోబడగలుగుతున్నావా? ఆలోచించాలి. ఆలోచిస్తే ఆయన చెప్తా ఉన్నాడు, లోబడకపోతే తట్టుకోలేవు శ్రమలు, త్రోవ తప్పిపోతారు. మూడవదిగా భక్తి కీర్తన నూట ఏడో అధ్యాయ నూట ఏడో కీర్తన పది నుంచి పదకొండు వరకు చూస్తే చాలా మాటలు రాయించబడ్డదండి. నాలుగవదిగా ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాళ్ళు హఠాత్తుగా మరి తిరుగు లేకుండా చచ్చిపోతారట. ఏమండి, తల్లిదండ్రులకు పిల్లలు లోబడాలి. ఏమండి, మందిరానికి వచ్చే విశ్వాసులు దేవునికి, దైవజనునికి, వాక్యానికి లోబడాలి. లోబడకపోతే చూసారా ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో. లోబడిన పిల్లలు బాగుంటారంటండి. లోబడిన దేవునికి లోబడిన కుటుంబం బాగుంటుందంటండి. అందంగా, ఆప్యాయతగా, ఏ లోటు లేకుండా చక్కగా ఉండే స్థితిలో ఉంటారు. అందుకని వాక్యం చెప్తా ఉంది చివరగా, ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవుతాడంట. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా దేవుణ్ణి నమ్ముకున్న తరువాత తప్పనిసరిగా లోబడాలి. లోబడినటువంటి వాళ్లే బుద్ధిమంతులు అని చెప్తా ఉందండి. ఏమంటే వాక్యం ఇంత తేట తెల్లంగా చెప్తుందంటే దేవునికి చెప్తా ఉంది చూడండి, ఎవరు లోబడ్డారో బైబిల్లో చూస్తే గనక చూడండి, లూకాశుభవార్త పదో అధ్యాయం పదిహేడో వచనంలో రాయబడ్డది, దెయ్యాలు లోబడుచున్నవి అని ఉందండి. ఏమండి, శరీరం లేనటువంటిది, దెయ్యాలు దేవునికి లోబడుచున్నామంటండి. చిన్న మెదడు పెద్ద మెదడు ఉన్నటువంటి అన్ని రకాలుగా దేవుడు వసతులు కల్పించే మనుషులే లోబడతలేదు. ఎవరు లోబడ్డారనియా అంటే కనుక ఒకటి దెయ్యాలు లోబడుచున్నవి. దెయ్యాలు చూడండి దేవునికి భయపడి లోబడుతున్నాయంటండి. రెండు చెప్తా ఉన్నారు కదా, గాలియు సముద్రము దేవునికి లోబడుతున్నాయంటండి. చూడండి మార్కు శుభవార్త నాలుగో అధ్యాయము నలభై ఒకటి వచనంలో గాలియు సముద్రము లోబడుచున్నవి. మూడవదిగా అరణ్యవాసులు లోబడుచున్నారు అని చెప్తా ఉన్నాను. దేవుని వాక్యం వింటున్నా దేవుని పిల్లలారా ఆలోచించండి. ఎవరు బుద్ధిమంతులు? ఉపదేశాన్ని అంగీకరించేవాడు కుమారుడు బుద్ధిమంతుడు. లో దేవునికి లోబడిన వాడు బుద్ధిమంతుడు. లోబడకపోతే ఎలాంటి శ్రమలు వస్తాయి? అందుకని ఇప్పుడు వరకు ఇంకా లోబడిన వాళ్ళు కష్టాలు అనుభవిస్తున్నారు, శ్రమలు అనుభవిస్తున్నారు, శోధన గుండా వెళతా ఉన్నారండి. కొంతమంది అయితే హఠాత్తుగా మాయమైపోయారంటండి. దేవుని బిడ్డలారా వాక్యం చెప్తా ఉంది, ఎవరు లోబడ్డారో దెయ్యాలు లోబడతా ఉన్నాయి. కానీ గాలి సముద్రం లోబడతా ఉంది దేవునికి. వాక్యమేనే నువ్వు లోబడుతున్నావా దేవునికి? నీ తల్లిదండ్రులకు లోబడుతున్నావా? నీ భర్తకు లోబడే విధానంలో నువ్వు ఉన్నావా? ఆలోచించు. తల పొగర కలిగి తలకెక్కిన మాటలు మాట్లాడే మాట్లాడకూడదు. అలా మాట్లాడితే హఠాత్తుగా నాశనం అయిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తా ఉంది, లోబడాలి. ఎవరు బుద్ధిమంతులు? ఇదిగో ఇలాంటి వాళ్ళు బుద్ధిమంతులు. దేవుని వాక్యానికి దే దేవునికి సేవకునికి లోబడకపోతే కనుక చెప్పబడతా ఉంది వాక్యం, శ్రమలు చాలా వస్తాయి, త్రోవ తప్పిపోతారు. చూడండి, హఠాత్తుగా మాయమైపోయే అవకాశాలు ఉంటాయి. వాక్యం చేత మిమ్మల్ని సంధిస్తా ఉన్నాను, మిమ్మల్ని బలపరచాలని చెప్తున్నాను తప్ప భయపెట్టాలని, ప్రలోభాలకి గురి చేయాలని కానే కాదు. దేవుని బిడ్డలారా, చాలాసార్లు మందిరానికి వెళ్తున్నాం, వాక్యం వింటున్నాం, పాటలు పాడుతున్నాం, వచ్చి వెళ్ళిపోతున్నావు, కానీ సెల్ ఫోన్ చూసుకుంటున్నావు. కానీ దేవుని బిడ్డలారా, ఎక్కువ శాతం లోబడిన పరిస్థితి నీలో ఉందా? ఎన్ని సంవత్సరాలు బట్టి వాక్యం వింటున్నావు, ఎన్నో సంవత్సరాలు బట్టి పాటలు పాడుతున్నావు, ఎన్నో సంవత్సరాలు బట్టి మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నావు, దేవునికి లోబడతలే, సేవకునికి లోబడతలే. అందుకనే శ్రమలు విస్తరిస్తున్నాయి. ఆ శ్రమలు నీకు ఉండకూడదనే ఈ వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. ఆ కష్టం నీ దరిదాపు రాకూడదనే ఈ వాక్యం నీతో మాట్లాడుతూ ఉంది. ఇప్పటికైనా లోబడు, లోబడని పిల్లలకి శ్రమ అంటున్నాడు దేవుడు అండి. లోబడితే ఎంత అద్భుతమో తెలుసా? లోబడితే గనక దేవుడు ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడో తెలుసా? కానీ మనుషులే దేవునికి లోబడతలేదు. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి. యూదా ఇస్కరియోతు లోబడలే, అందుకని చెట్టుకు వేలాడదీయబడ్డాడు. చూడండి, ఉరికి తెగి బండ మీద పడి పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చి చనిపోయాడండి. ఎవరు లోబడలేదు? దేవుని బిడ్డలా చూడండి, గెహాజీ లోబడలే, శాపం తెచ్చుకున్నాడు తనకి, తన పిల్లలకి, కుటుంబాన్ని అంతటికి. ఎవరు లోబడలేదు? ఇంకా చూస్తే గనక ఆ లోతు భార్య చూడండి లోబడలేదు, ఉప్పు స్తంభంగా మార్చబడిపోయిందండి. ఈ ముగ్గురులో నువ్వు ఎలా ఉన్నావో ఆలోచన చేసుకో. ఒక యూదా ఇస్కరియోతు వలె ఉన్నావా? ఒక ఆ లోతు భార్య వలె ఉన్నావా నువ్వు? దేవుని బిడ్డలారా, శాపం తెచ్చుకున్న గెహాజీ వలె ఆయన అన్యాయమైన సంపాదన కోసం డబ్బు తెచ్చుకున్న వారి వలె నువ్వు ఉన్నావా? ఆలోచించు. ఆ ఆలోచించి విన్న వాక్యం ద్వారా దేవుని వాక్యానికి లోబడు. దేవుడు మేలు చేస్తాడు, అద్భుతం చేస్తాడు. ప్రభు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఫలింపచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.